ఒక టిప్పర్ డ్రైవర్ కు టికెట్ ఇచ్చారు అని ఎగతాళిగా మాట్లాడారు. నేను ఒక టిప్పర్ డ్రైవర్ గా మడకశిర అభ్యర్థి లక్కప్ప ఉపాధి కూలిగా మేమందరం ఈ రోజు గర్వంగానే ఫీల్ అవుతున్నాము. మాది పేదల పార్టీ కాబట్టి జగనన్న పేదలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. మీది పెత్తందారుల పార్టీ కాబట్టి కోటీశ్వర్లకు టికెట్ ఇచ్చుకున్నారు. ఒక పేద దళిత కుటుంబంలో పుట్టి కష్టపడి చదివి సంపాదించిన సర్టిఫికెట్లు పేదవాళ్ళు కూడా సాటి మనుషులే, దళితులు కూడా సాటి మనుషులే అనే జ్ఞానాన్ని చంద్రబాబుకి ఇవ్వాలని దేవుని ప్రార్థిస్తున్నాను. నా కుటుంబం పోషించుకోవడానికి టిప్పర్ డ్రైవర్ గా పనిచేశాను. క్లబ్ లో డాన్సులేసి సంపాదించుకోలేదు. నేను ఎస్సీని కాకపోయినా ఉంటే, నేను పేదవాడిని కాకపోయి ఉంటే ఈ టికెట్ వచ్చేది కాదు. అందుకే ఈ రోజు నేను గర్వపడుతున్నాను. ఎస్సీగా పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను. ఒక పేదవాడిగా పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను. ప్రజలకు సేవ చేసే అవకాశం కలుగుతున్నందుకు చంద్రబాబు నాయుడు నిన్నటి రోజు బుక్కరాయ సముద్రం వచ్చి ఒక విషయాన్ని కన్ఫర్మ్ చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు. ఎస్సీ ఎస్టీ బీసీల కన్నా పేదలన్నా ఆయనకు చాలా చులకన. ఎస్సీలను బీసీలను ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఇంతకు ముందు చాలా సార్లు చూసాము. చంద్రబాబు నాయుడు ఎప్పుడు తాను విజనరీ అని చెప్పుకుంటూ ఉంటారు. నిజమే, అబద్ధాలు చెప్పడంలో ఆయనకు అద్భుతమైన విషయం ఉంది. ఆవు చేనులో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని సామెత. ఇప్పుడు సింగనమల నాయకులు అబద్ధాల్లో ఇంకా మించిపోయినారు. నాకు చదువు రాదు అని వీళ్ళు చెప్పిన మాటల్ని ఆయన గుడ్డిగా సభలో చెప్పేశారు. నేను ఎమ్మెల్యే ఎకనామిక్స్ చేశాను, ఇగో సర్టిఫికెట్స్, మా ఎమ్మెల్యే వాళ్ళు నన్ను బినామీగా పెట్టుకున్నారని చంద్రబాబు అన్నారు. ఎందుకంటే ఆయన ప్రయాణం మొత్తం బినామీలతోనే సాగుతూ వస్తుంది. మామూలుగా మనకు సమాజంలో డబ్బులకు బినామీలుగా ఉండే వాళ్ళను చూస్తుంటాం. కానీ చంద్రబాబు దశాబ్దాల తరబడి ఏకంగా వ్యవస్థలో కూడా బినామీలను పెట్టుకున్నారు. చంద్రబాబు మళ్ళీ చెబుతున్నాను, మీ రాజకీయ జీవితం మొత్తం బినామీల మీద నిర్మించుకుంది. మీ తెలుగుదేశం పార్టీ మొత్తం బినామీల పార్టీ, అంతేకాని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి ప్రజల పార్టీ, పేదల పార్టీ. కేవలం నలభై ఐదు రోజుల కాలమే సమాధానం చెబుతుంది. రాసి పెట్టుకోండి. సింగనమల నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేస్తాం. జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
ఉంటే, నేను పేదవాడిని కాకపోయి ఉంటే ఈరోజు నాకు ఎమ్మెల్యే టికెట్ కూడా వచ్చేది కాదు. నేను చాలా గర్వపడుతున్నాను ఈరోజు ఎస్సీగా పుట్టినందుకు. నేను చాలా గర్వపడుతున్నాను పేదవాడిగా పుట్టినందుకు. నేను చాలా గర్వపడుతున్నాను నియోజక సింగనమల నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం వస్తున్నందుకు. కావున ఖచ్చితంగా మేము మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన విజనరీ అనేది ఉంటుందని చెప్పుకుంటుంటారు. ఆ విజనరీ ఏమంటే ఆయనకు అబద్ధాలు చెప్పడంలో విజనరీగా బాగా అద్భుతంగా ఉందని చెప్పేసి అంటున్నారు. అలాగే నేను టిప్పర్ డ్రైవర్గా కావడానికి ఖచ్చితంగా నేను కూడా ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం మా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను అలా కష్టపడి చదివి ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ ఎకనామిక్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. బిఏ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా బీఈడి కూడా చదవడం జరిగింది. నేను కష్టపడి సంపాదించుకున్న సర్టిఫికెట్లు కూడా ఈరోజు మీ అందరికీ చూపిస్తున్నాను. కావున
Zoom Zoom degree certificate Zoom. కొంచెం పైకి ఎత్తు, పైకి ఎత్తు కొంచెం.
చూడండి, పదవ తరగతి మార్క్స్ కార్డు, ఇంటర్మీడియట్,
చెప్తాను ఏంటో రాము.
ఇంటర్మీడియట్ ఇది ఎస్కే యూనివర్సిటీ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేసినది. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేశాను. బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా పూర్తి చేశాను. చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాం, ఫలానా అభివృద్ధి చేశామని చెప్పుకొని పార్టీ గెలవండి. ఊరకే మా ఎదురుగా ఉండే ప్రభుత్వాలను తిట్టి, ఎదురుగా ఉండే పార్టీలను తిట్టి ఊరిని అధికారంలోకి రావాలంటే కాదు. ప్రజలందరూ, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ సంక్షేమం చేశామా, అభివృద్ధి చేశామా అడగండి. మేము ఈరోజు ధైర్యంగా అడుగుతున్నాం. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబానికి ఒక సంక్షేమ పథకం ఇచ్చుకుంటూ పోయినారు. ఈరోజు మేము ఎస్ ఒక ఇంటి దగ్గర, ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి మాకు ఫలానా అమ్మఒడి పథకము, ఫలానా ఆసరా పథకము, వైఎస్ఆర్ చేయూత ఇచ్చాము, రైతు భరోసా ఇచ్చాము, రైతు భరోసా కేంద్రాలు నిర్మించాము. ఎస్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మీకు ఇవి వచ్చినాయక, ఇవి వచ్చినాయమ్మా అన్న, పంటల బీమా వచ్చింది, మాకు ఓటేయండి అని మేము ధైర్యంగా అడుగుతున్నాం. ఈ రోజు రాష్ట్రంలో మీరేమన్నా ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి మాకు ఫలానా సంక్షేమ పథకం ఇచ్చినామమ్మా, ఫలానా అభివృద్ధి చేశామని చెప్పేసి మీరు అడుగుతున్నారా? పొద్దున్న లేచినప్పటి నుంచి ఎదుటి వారిని తిట్టడమే తప్ప అదిగా పని పెట్టుకోవద్దండి. మా పని మేము చేసుకుంటున్నాం, మా మీద బురద చల్లొద్దండి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం. మేము పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నాం. మా రాష్ట్రంలో మా జగనన్న మాకు ముఖ్యం, మా జగనన్న మాకు దేవుడు. ఈరోజు సామాన్యులకు, డ్రైవర్లకు, ఉపాధి కూలి పనిచేసుకున్న వాళ్ళకి ఇస్తున్నాడంటే మమ్మల్ని గుర్తించి పార్టీ కోసం పనిచేశారు అని చెప్పేసి గుర్తించి ఈరోజు ఇస్తున్నారు. మీరు కోట్లు కోట్లు ఇచ్చే వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తిని ఎప్పుడూ అసభ్యంగా మాట్లాడద్దండి. దయచేసి మాలాంటి వాళ్ళని మనోభావాలు దెబ్బతీయద్దండి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో
రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాము. అలాగే సింగనమల నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి.